అత్యంత కృపగల యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని భావాలు తెలుపుకుని ఒక చక్కని టాపిక్ని మనం చర్చించుకుందాం. మరి కష్టపడి పనిచేసి సంపాదించితే ఆ సొంత సంపాదనతో జీవించే వారికి నిజంగా కష్టం విలువ, సంపాదన విలువ, సమయం విలువ గ్రహిస్తారు. గనుక దినములు చెడ్డవు గనుక సమయం సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానములో నడుచుకోవాలని పౌలు హెచ్చరించాడు. మన జీవితాల్లో భావోద్రేకాలు తప్పవు. ఆవేశంలో ఆపలేక అణుచుకోలేని వ్యర్థ కోరికల ద్వారా మరి క్షణికోద్రేకాల వల్ల మనం చేసే తప్పు జీవితాన్ని మార్చేస్తుంది. అంతవరకు కాపాడుకున్న నైతిక విలువల్ని అగాధంలోకి నెట్టేస్తుంది. కొంచెం ఆలోచించి అడుగు వేయాలి. దావీదు చేసిన పాపం తర్వాత ఎన్నో గాయాలు, బాధలు ఎదుర్కొనేలాగా చేశాయి. మరి చేసే చేత ఇతరులను నొప్పించకుండా మాట్లాడాలి. దానికే జాగ్రత్త వహిస్తూ విలువైన జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని అందంగా మలుచుకోవాలి. దేవుని నుండి క్షమ పొందిన దావీదు వంశంలోనే కదా రక్షకుడిని క్రీస్తు జన్మించాడు. ఆయన క్షమ ఎంత విలువైంది. దావీదు క్షమాపణ అడగటంలో దిట్ట, దేవుడు క్షమించటంలో గొప్ప ఔన్నత్యం గలవాడని మనం గ్రహించి ఆయన దగ్గర క్షమ పొంది ఆ దీవెనలు పొందుకుందాం. అయితే నీటిలో నడిచినప్పుడు అల్ల వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలుస్తుంది కదా. మనస్పర్ధలు తలెత్తినప్పుడు ఒక్క అడుగు వెనక్కి వేసి తగ్గితే ఆ బంధం నిలిచిపోతుంది. కొన్నిసార్లు ఎంతో ఎత్తుకు ఎదిగిపోవాలని ఆలోచిస్తూ కూర్చుంటే లాభం లేదు. అందుకే బైబిల్లో లెమ్ము తేజరిల్లెము, వెలుగు వచ్చింది అనే హెచ్చరిక ఉంది. లేచి వెలుగులో అన్వేషించాలి, ఆలోచించాలి, ఆచరించాలి. దేవుని చిత్తంలో సమస్త అసాధ్యాలన్నీ సుసాధ్యం చేయగలడు అని నమ్మాలి. నిర్లక్ష్య భావంతో అనాలోచనగా సమస్యను వినరాదు. లోతు తెలియకుండా ఉచిత సలహాలు ఇవ్వరాదు. విషయము పూర్తిగా తెలుసుకోకుండా నిర్ణయాలు తెలపరాదు. విధానం తెలియకుండా పరిష్కరించరాదు. రెండు వైపులా వినకుండా నమ్మినదే నిజమని జడ్జిమెంట్ ఇవ్వరాదు. తర్వాత చివరిగా సాయం చేసిన వాడు కృతజ్ఞత కోరుకోవడం ఎంత తప్పో, సాయం పొందినవాడు కృతజ్ఞత చూపకపోవడం కూడా అంతే తప్పు. 10 మంది కుష్ఠరోగులు మరి స్వస్థత అడిగినప్పుడు క్రీస్తు స్వస్థత ఇస్తే ఒక్క కుష్ఠరోగి మాత్రమే క్రీస్తుని చేరి కృతజ్ఞత తెలిపాడు. ఆ క్రీస్తు ఆనందించాడు. కృతజ్ఞత ఎంతో విలువైనటువంటి అనుభవం. అది తప్పకుండా మనం అందరి ఎడల, ముఖ్యంగా దేవుని ఎడల కృతజ్ఞత కలిగి జీవిద్దాం. అయితే ఈ దినాన్న మనం యెహోవా మందిరములో నాటబడిన చెట్లు కొద్దిగా చెప్పుకుంటూ తర్వాత ప్రత్యేకంగా కొంచెం క్లుప్తంగా ఖర్జూరపు చెట్టు, మొదటి చెట్టు గురించి చెప్పుకుందాం. మరి 92వ కీర్తన 13లో యెహోవా మందిరంలో నాటబడిన వారము, రక్షించబడిన వారము, గొప్ప ప్రణాళికగా కలిగిన జనం గనుక వర్ధిల్లాలనే దేవుడు నాటాడు. యెహోవా నాటిన చెట్లు ఫలించాలి, వర్ధిల్లాలి. మందిరంలో ఫలింపు ఉంది. మందిరం అనగా దేవుణ్ణి కలుసుకునే స్థలం కదా. మరొక పేరు దేవుని ఇల్లు. దేవుడు నిత్యము ఆ స్థలంలో నివసిస్తాడు. మోషే ఇల్లంతట్లో దేవుని నమ్మకమైన వాడు అన్నాడు. దేవుని సన్నిధిలో నమ్మకస్తుడిగా ఉన్నాడు. మందిరము ఎందుకు కట్టమన్నారు? నిర్గమకాండం 25:8లో నేను వారిలో నివసించినట్లు పరిశుద్ధ స్థలము నిర్మించవలెను, మనుషులతో కలిసి నివాసం చేయదలిచాడు, అందుకే మీ మధ్య నివసించుతా అన్నాడు. ఆయన ఒక ప్రత్యేక స్థలము మందిరమే. అయితే మరి ఒక కలెక్టర్ని కలవాలంటే ఆయన ఎక్కడ పడితే అక్కడ కలవలేము, ఒక ఆఫీస్లోనే కలవాలి. మరి దేవుని కూడా ఆయన మందిరంలోనే కలవాలి. ప్రత్యక్ష స్థలం దేవునికి కావాలి. పరమందు నివసిస్తే అది పరలోకం, భూమి మీద మందిరము ఆయన ఈ దేవాలయాలు పరలోక మందిరమే. మందిరంలోకి రావడం ప్రయోజనం ఏంటి? ఏ సహాయం లభిస్తుంది అంటే ఆత్మీయ సహవాసము, సహాయం లభిస్తుంది. నిస్సహాయ స్థితిలో కూడా మనకు సహాయం దొరుకుతుంది. మరి కీర్తనలు 22లో పరిశుద్ధ స్థలము సహాయం లభిస్తుంది, సియోన్లో నిన్ను ఆదుకుంటాడు. అంటే మనకి దేవుని మందిరాల్లో ఏం లభిస్తాయి? సహాయం లభిస్తుంది, ఆదరణ లభిస్తుంది, సహవాసం లభిస్తుంది. మరి ఒక చిన్న బాబట జాన్ అనాథగా ఉన్నప్పుడు ఎవరు తోడు లేకుండానే దేవుని సహాయంతో పెద్దవాడై ఉన్న స్థితి చేరి పెద్ద ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ అనుకోని రీతిగా మరి తను ఒకసారి జబ్బు పడ్డాడట. కానీ నన్ను ఎప్పుడు భక్తితో దేవాలయాలకు వెళుతూ తన ఉద్యోగానికి వెళ్లే ముందు చర్చి దగ్గరికి వెళ్ళి మోకరించి, ప్రభువా నా పేరు జాన్, నీ దగ్గరికి వచ్చాను అని ప్రార్థించేవాడట. సరే, ఒకసారి చాలా భయంకరమైన వ్యాధి వచ్చినప్పుడు తన డబ్బులు లేనప్పుడు ఎవ్వరు తన స్నేహితులు కూడా ఎవరి దగ్గర రాలా, కొలీగ్స్ కూడా ఎవరు రాలా, చాలా దుఃఖపడి ఏడ్చేవాడట. ఒకరోజు తెల్ల డ్రెస్ వేసుకున్న ఒక ఆయన వచ్చి, I'm Jesus, I have come, నేను యేసుని నీ దగ్గరికి వచ్చాను అని తను ఎలా నేను జాన్ని ఎలా వచ్చానని చెప్పాడు, అలాగే నేను జీసస్ని నీ దగ్గరికి వచ్చాను అని చెప్పాడట. అప్పుడు ఆ వెంటనే ఆ వ్యాధి నుండి స్వస్థత పొందాడట. అతని మాట గుర్తుకొచ్చి, ఆ మాట నేను చెప్పిన మాటే కదా, అంటే యేసు ప్రభు వచ్చి నన్ను ఆదరించాడు, రక్షించాడు అనుకుని ఎంతో స్తుతించాడట. నిస్సహాయ స్థితిలో జాన్కి సహాయం చేశాడు, ఆయన స్వస్థపరిచి దేవుని సాక్ష్యం ఇచ్చాడు. రెండవదిగా కీర్తన 134:3లో సియోనులో నిన్ను ఆశీర్వదించిన గాక అంటే దేవాలయంలో సియోన్లో రెండవది ఆశీర్వాదం లభిస్తుంది. అది ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది, భౌతికంగాను ఆత్మీయంగాను కూడా. మరి యోబును గాను అబ్రహాం గాను దావీదు గాని ఆస్తికర్తలే కదా. తర్వాత ఎలా నాటబడ్డాము, ఎలా ఫలిస్తామో చూసుకుందాం. మరి కీర్తనలు 52:8లో నేనైతే పచ్చని ఒలివ మొక్కవలే ఉన్నాను. దావీదు మాట ఎంత చక్కటి మాట. మందిరంలో ఒలివ మొక్క చెట్టు మరి ఆత్మీయత ఫలించటం, ఒలివ చెట్టు ఒక పెద్ద టాపిక్. అయితే అది ఎక్కువ ఫలిస్తుంది, పచ్చదనంగా ఉంటుంది, ఆకు వాడదు, పురుగు పట్టదు. ఎన్ని పురుగులు వచ్చినా అది ఆత్మీయ జీవితాన్ని మనల్ని తినేస్తున్న అనుభవాలు, ఆ పురుగులన్నీ కూడా మరి మనకుండే బలహీనతలే. అవి చంపే శక్తి మనకు ఉండాలి. గొర్రెలు మరి బొచ్చులో పురుగులు చేరినప్పుడు అది ఒలీవ చెట్టు కింద విశ్రాంతి తీసుకునే టైంలో దాని మీద మంచు పడి దాని చుక్కలతో ఆ లీనమైనటువంటి ఆ రసంతో లీనమైన అవి వాటి మీద పడినప్పుడు ఆ పురుగులన్నీ కూడా చనిపోతాయట. అందుకని ఆ గొర్రెల కాపరి ఒలివ మొక్కల దగ్గర ఆ నీళ్లు పడటానికి అనుకూలంగా పెట్టి ఆ పురుగులు పోవడానికి సహకరిస్తాడట. అదే పురుగులు పోవడానికి అది ఒలివ మొక్క పనిచేస్తుందని చెప్పారు. అయితే మన శరీరంలో ఉండేటువంటి బలహీనతలన్నీ కూడా పోవాలంటే, ఆత్మీయ స్థితిలో మెలకువలు రావాలంటే మనలో తినివేస్తున్న పురుగులన్నింటినీ కూడా మనం పరద్రోయాలి. అవి శరీర కార్యాలు, శరీరాశ, నేత్రాశ, జీవ బ్రహ్మాన్ని తొలగించుకోవాలి. మరి క్రీస్తుకు ప్రేమించే, క్షమించే మనసు మనకు కూడా కలిగి ఉండాలి. ఈ రెండు లక్షణాలు మనకి, ప్రేమించే మనసు, క్షమించే మనసు మనలో ఉండాలి. లేకపోతే క్రైస్తవుని కాలేము. ఆనాటి సహోదరులు ప్రేమ కూడా కలిగి ఉండాలి. నీ తోటి వారిని ప్రేమించాలి. ఆత్మీయ జీవితంలో తినివేసే పురుగులను తీసి పారవేయాలి. నీ బిడ్డలు కూడా నువ్వు చెట్టువైతే నీ బిడ్డలు ఒలివ మొక్కలు అవుతారు. నీ బల చుట్టూ తల్లిదండ్రులు ఎలా బ్రతికితే పిల్లలు అలాగే బ్రతుకుతూ అనుకరిస్తారు. నీవెంత భక్తిగా ఉంటే నీ బిడ్డలు అంత భక్తి నేర్చుకుంటారు కదా. అందుకని జాగ్రత్తగా బ్రతకాలి. నీ బిడ్డలకు మాదిరిగా ఉండాలి. నీవు మూడోది, నువ్వు చెట్టుగా ఉంటే మొక్క మరి తర్వాత మన అనుభవాల్లో మొదటి చెట్టు అయిపోయింది. రెండవ చెట్టు మరి ఖర్జూరపు చెట్టు వలె మరి యెహెజ్కేలు 41:19-20 మరి అలంకరణకై మందిరానికి మరి ఖర్జూరపు మట్టలు చెట్టు అది ఉపయోగపడుతుంది. మరి అలంకరణకు ఉపయోగించింది. పెండ్లి కుమార్తె ఎంత అలంకరిస్తారు. అలాగే ఒక ప్రతి విశ్వాసి ఒక్కొక్క తలాంతుతో సౌందర్యవంతంగా దేవుని మందిరం అలంకరించబడాలి. ఆసక్తితో మందిరంలో సేవ ఇష్టంగా పరిచర్య చేయాలి. ఆ తలాంతులన్నీ వాడుకోవాలి. మరి పాటలు పాడేవాళ్ళు, ఇన్స్ట్రుమెంట్స్ వేసేవాళ్ళు, చాపులు వేసేవాళ్ళు, శుభ్రపరిచేవాళ్ళు, చెప్పుల దగ్గర ఉండేవాళ్ళు, అందరూ ఏ పని చేసినా దేవుని కొరకు ఇష్టంగా ప్రేమతో తలాంతు ఉపయోగ ఓర్పుతో సహనంతో చేయాలి. సంఖ్యాకాండము 24:5-6 వచనాల్లో మూడవదిగా నీ నివాస స్థలములు యెహోవా నాటిన అగరు చెట్టు వలె ఉన్నవి. మరి ఒలీవ చెట్టు, మరి ఖర్జూరపు చెట్టు, తర్వాత అగరు చెట్టు. ఈ అగరు చెట్టు సువాసన గల చెట్టు, కలబంద అనవచ్చు, ఎలోవెరా చాలా విలువ గలది, గంధపు చెట్ల వంటి అన్నమాట. కీర్తనలు 45:8 నీ వస్త్రములు అగురు వాసనే, లవంగపట్ట వాసనే. నిజంగానే సెంటు పూసుకున్న వాళ్ళ పక్కన ఉంటే వాసన వస్తుంది కదా. ఆ మందిరంలో మన సువాసన గల వారిగా అగరు చెట్టుగా ఉన్నామా, బగరు చెట్టుగా ఉన్నామా? మన సత్క్రియలు అనే సువాసనగా ఉండాలి. నిన్ను బట్టి అందరూ ఆశీర్వదించబడాలి. దుర్వాసన గల జీవితంలో మనలో ఉందేమో ఒక్కసారి గమనించుకోవాలి. నాలుగవదిగా నాటబడిన చెట్లలో ఇంకొక చెట్టు సంఖ్యాకాండం 24:6 నాటబడిన దేవదారు వృక్షములో ఉండాలి. దేవదారు కింగ్ ఆఫ్ ట్రీస్ అంటారు. అది విలువైనది, శ్రేష్టమైనది. దేవదారు రాను ఎంతో మరి సొలొమోను దేవాలయం కట్టబడటానికి కూడా అది వాడబడింది. అయితే మరి అది 120 అడుగులు ఎత్తు, అంటే 12 అంతస్తుల బిల్డింగ్ అంత ఎత్తు అన్నమాట. శ్రేష్టమైనది. అంత ఎత్తుగా ఎదగాలంటే ఎంత లోతుగా పునాది ఉండాలి. ఆ లోతుగా ఉండే వేళ్ళు, లోతుగా వేళ్ళు నాటబడి ఉండాలి. మనం లోతైన ఆత్మీయ జీవితం కలిగి ఉండాలి. పైపైన సూపర్ఫిషియల్ భక్తి కాదు. మరి ఆత్మీయ జీవితంలో లోతైన అనుభవాలతోటి మనం ప్రత్యేకంగా జీవించాలి. తర్వాత కొద్దిగా అనుబంధంగా ఖర్జూరపు వృక్షం గురించి కొంచెం లోతుగా చూద్దాం. మరి అటువంటి పోలినటువంటి ఆత్మీయ జీవితం కూడా మనకు కావాలి. ఆత్మీయంగా బలపడితే దీవెనలు లభిస్తాయి. మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనలు 92:12, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వవేయుదురు. ద్రాక్షల తోటలో ఒలివ చెట్లతో పోలుస్తాము. ఒలివ చెట్లు, అంజూరపు చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఈ ఖర్జూరపు చెట్ల గురించి ప్రత్యేకంగా తెలుసుకుందాం. ఒక గతంలో నేను ఒక్కొక్క చెట్టు గురించి, ఒక్కొక్క ఫలాల గురించి చాలా వివరంగా చెప్పాను గత ఎపిసోడ్స్ లో. ఈ మధ్యలో ఉంది, మళ్ళీ ఇంకోసారి జ్ఞాపకం చేస్తాను. నీతిమంతులు ఎలా ఉండాలి, నీతిమంతులు ఎలా ఉంటారు? ఖర్జూరపు వృక్షం పోల్చారు. ఈ ప్రత్యేకత మనలో ఉండాలి. అరేబియా, సిరియా దేశంలో ఉంటుంది. మంచి ఫలాలను ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఐగుప్తులో కూడా ఈ వృక్షం ఉంటుంది. తమాల వృక్షము, తాళ్ల వృక్షము, సరళ వృక్షం అని కూడా దీనికి పర్యాయ పదాలు ఉంటాయి. ఆ చెట్లు ఆకృతి చాలా అందమైంది. పరమగీతాల్లో క్రీస్తు సంఘంతో పోల్చారు. సంఘం అభివృద్ధిని వర్ణిస్తూ వరునితో పోల్చారు. సంఘము మరి వరుడు క్రీస్తు అయితే క్రీస్తుకి సంఘము వధువుగా పోలుస్తూ వర్ణించారు పరమగీతాల్లో. అది నిజంగా క్రీస్తుకి సంఘానికి ఉండే సత్సంబంధాల్ని చక్కగా వర్ణించాడు. అది ఆత్మీయార్థంతో చదవాలి. పరమగీతాల్లో నువ్వు తాళవృక్షం వంటి దానవు, తిన్నని దానవని పోల్చాడు. తాళవృక్షం అంటే మరి ఖర్జూర వృక్షమే. రక్తవర్ణుడు, ధవళవర్ణుడు అని సౌందర్యం గలవాడు ప్రభువు. సుందరంగా ఉండే వధువుగా మన సంఘం రాకడ కొరకు సిద్ధపడాలి. మన హృదయాలు ఆంతర్యంగా ఉండే అందము దేవుడు చూస్తాడు. పశ్చిమ దేశాల్లో కాస్మెటిక్స్ అన్ని వ్యాపారంలో ప్రథమ స్థానం మరి ఇండియాలోనే ఉందట. ఇండియాలోనే ఎన్నో రకాల వనరులు దొరుకుతాయి అన్నమాట. మరి మనకైతే అంతరంగంలో సౌందర్యం కలిగి ఉండాలి. మరి యెహెజ్కేలు 40:16లో గుమ్మములు గోడలకు స్తంభముల మీద ఖర్జూరపు చెట్లు రూపొందించబడి ఉండును. అది గృహాలంకరణకై వాడారు. యెహెజ్కేలు 41:18, 19లో కూడా దేవుని ఆలయంలో కెరూబులు సెరాపులు ఉండే స్థలం మధ్య, ఈ కెరూబుల మధ్య ఖర్జూరపు చెట్టు నిత్యము సహవాసం చేసే అనుభవంలో ఉండి అది ముఖము, ఒక ముఖము ఖర్జూరపు చెట్టు వైపు, ఒక ముఖము సింహ ముఖం వైపు పెట్టి ఉన్నది. అటువంటి అనుభవంలో ఖర్జూరపు చెట్టుకి ఎంత మంచి ఆధిక్యత ఇచ్చారో చూడండి. యెహెజ్కేలు 41:18లో దావీదు ఉందంతా. దావీదు ఒక వరం అడిగాడండి, నా జీవిత కాలమంతా దేవుని సన్నిధిలోనే ఉంటా అన్నాడు. దేవుని సన్నిధి ఎంతగా కోరుకున్నాడండి. తెల్లవారుజామున మరి కావలివాడు ఎలాగా కోరుకుంటాడో అలాగా నీ కొరకు నేను కనిపెడతానన్నాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా హృదయం తప్పిస్తుంది అన్నాడు. మరి నేను నీ నామము, నీ ఆలయాన్ని నేను ఎంతో ప్రేమిస్తున్నాను ఎన్నిసార్లు చెప్పుకున్నాడు. దహన బలిలో ద్రవ్యాలు వేయాలి, అది మండుచూ ఉండాలి కదా. అది ఒకసారి డిఎల్ మూడీ గారితో ఒకడు అన్నాడట, నాకు నీ ఇంట్లో ఎన్నో చక్కని పుస్తకాలు ఉన్నాయి, ఎంతో మంది నాకు ఫోన్లు చేసేవాళ్ళు ఉన్నారు, నేను చర్చికే ఎందుకు రావాలి అని అన్నప్పుడు, సరే అక్కడ మండుతున్నటువంటి ఆ పొయ్యి దగ్గర ఆ కట్టెలు మండుతున్న ఆ ఫ్లేమ్ నుంచి ఒక కట్టె తీసి పక్కకు పెట్టాడట. కాసేపటికి ఆ కట్టె నల్లగా మసిపోయి వారి బాగా వికారంగా మారిపోయింది. అయితే చూడు, ఆ కట్టెకిని మండుతున్నటువంటి ఆ కట్టెలకి తేడా చూసావా అని అడిగారట. అది సహవాసంలో ఉంటే అది మంట ఎంత తేదీప్యమానంగా మండుతుంది, ఒంటరిగా ఉంటే అది ఎలా ఆరిపోయింది చూసావా. తప్పకుండా సహవాసం మనకు కావాలి. అందుకనే సమాజంలో కూడుట మానక అని చెప్పారు. ఆ నిజమే. మరి ఆ అపోస్తల కార్యము 2:42లో ఏముంది? వాక్యము, ప్రార్థన, సహవాసమందు రొట్టె విరిచిటయందు ఎడతెక్క ఉన్నారు. అవి మనకి యుద్ధోపకరణాల్లో అదే మనకి వాక్యము, ప్రార్థన, మరి పరిశుద్ధాత్మ, కన్నీరు, ఇవి కూడా మనకి వనరులే. ఇవన్నిటి ద్వారా విశ్వాసి మరి ప్రభులోకి దగ్గరగా ఉంటాడు. మరి ఏలియా, మరి యెహోవా జీవము తోడు ఏలియా ఏమన్నాడు? యెజెబెలు రాణి అహాబు రాజు దగ్గర, నేను ఎవరి సన్నిధిలో ఉన్నానో యెహోవా జీవము తోడు అన్నట్టుగానే అంత శక్తివంతమైన ప్రార్థన మాటలు పలికాడండి. వర్షం కురవదు అన్న మాట ఎలా అనాలోచితంగా అన్నాడో ఆలోచితంగా అన్నాడో కానీ నిజంగానే 3.5 సంవత్సరాలు వర్షము రాలేదు. ఆయన సన్నిధిలో పలకబడిన మాటకు అంత జీవం ఉంది. మనం కూడా సామాన్యులమే అయిన ఏలియా సామాన్యుడే, కానీ అసామాన్యమైన ఆసక్తి గల ప్రార్థన చేసి గొప్ప విశ్వాస వీరుడయ్యాడు కదా. మరి మనం కూడా సామాన్యులమే కానీ దేవుని శక్తిని పొందితే అసాధ్యమైన కార్యాలు చేయగలమని, నేను చేసిన దానికంటే ఎక్కువ కార్యాలు చేస్తారని కూడా ప్రభు చెప్పారు. మరి మార్కు 16లో కూడా అన్నారు, మీరు సింహములు ఎత్తు ఇదండి నాగపాములు అణగదొక్కుతారనే వాగ్దానం ఉంది. అంతేకాదు, మీరు పాములను విషపు ఏం చేసినా మీకు హాని చేయదు. నా నామున మీరు అన్ని చోట్ల మీరు ప్రకటించాలి, మీకు నేను దెయ్యాలను వెళ్ళగొడతారు ఆ శక్తి అని అన్నారు. నిజంగానే ఎంతో మంది భక్తులు అటువంటి రిచర్డ్ బాంకే ఆ అనుభవం నాకెంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. నీకు ఇన్ని లక్షల డబ్బులు కావాలంటే నాకు అన్ని లక్షల ఆత్మలు కావాలని ప్రభువుని అడిగేటట ఆకాశంలో స్వరంతో. అది ఎంత చక్కని సత్యం. దేవుని యొక్క కృపలో నాకు తెలిసిన నరేంద్ర అనే ఒక సేవకుడు, ఆ బాబు చిన్నవాడే, ఆ అబ్బాయి నేను 5,000 మందికి బ్యాప్టిజం నా జీవితంలో ఇవ్వాలని అనుకున్నానమ్మా, నేను 1500 ఇచ్చాను ఇప్పటికీ, ఇంకా అది ప్రతి గ్రామానికి నేను వెళ్ళి సువార్త ప్రకటించాలి. ప్రభువును ప్రకటించి ఎంతో మంది దేవుని తెలుసుకోలేని వాళ్ళు ఉన్నారు, దేవుని లోతైన భక్తితో ఆరాధించలేని వారు ఉన్నారని చెప్పటం రాత్రి నేను ఎంతో ఆశ్చర్యం ఆనందాన్ని కలిగించింది. ఎంతమంది వారు హిందూ కాన్వర్ట్సే, కానీ వాళ్ళ ప్రభు ప్రేమ మమ్మల్ని బలవంతం చేస్తుందనే ఆ అనుభవంతో ఎంత మారుమూల గ్రామాలకు వెళ్ళి దేవుని పేరు తెలియని ఎందరో ఉన్నారు, వారందరూ తెలపాలి, ఎవరైనా వెళతారా అనేది అనుభవంలో అటువంటి బిడ్డలు వెళ్ళి సేవ చేస్తున్నప్పుడు వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. ప్రతి సేవకులు పర్సిక్యూషన్కి ఎదుర్కొన్న బిడ్డల కోసం మనం నిజంగా ప్రార్థన చేయాలి. ప్రభు సన్నిధి మనం వెతకాలి, మనం వెళ్ళదవా లేక పంపెదవా అని. మనం వెళ్ళలేకపోతే మనం పంపేవారుగా ఉండాలి, లేదా ప్రార్థించేవారుగా ఉండాలి. అది గుర్తుపెట్టుకుందాం. దేవుని మందిరంలో సహవాసంలో ఉండి బలపడటానికి, వర్ధిల్లటానికి, దీవెనలు పొందటానికి ఆశిద్దాం. జెకర్యా 3:7 సైన్యములకు అధిపతి యెహోవా మందిరములో అధికారం ఇస్తాను నేను, సైన్యములు మరి నేను నిత్యము నా సన్నిధిలో నిలిచే భాగ్యం ఇస్తాను. ఎంత చక్కటి వాగ్దానం అండి. కెరూబుల మధ్య సౌందర్యం ఉంటుంది, నిత్య సహవాసం ఉంది. యోహాను 12:13 మరి మట్టలాదివారం సమయంలో మరి అందరూ ఖర్జూరపు మట్టలు మరి పెట్టుకుని ఎంతో ఆశ్చర్యరీతిగా మరి జీవోత్సాహంతో వాళ్ళందరూ మరి దేవుని వైపు తిరుగుతూ రాజునకు జయమని నినాదాలు చేస్తూ ఉంటారు. అయితే రోమా 8:20-38 మరణమైన, హింస అయినా, బాధ అయినా, ఉపద్రవమైన క్రీస్తు ప్రేమని చెడబాపునేరదు అన్న తర్వాత వచనంలో మీకు అత్యధిక విజయం ఇస్తా అన్నాడు. ప్రభు నిజంగా మనకు విజయం ఇచ్చే దేవుడు, అపజయం ఇచ్చేవాడు కాదు. ఆయనకి ఇష్టమైన ఫలాలు కోరుకుంటాడు. రోమా 3:22 విశ్వాసం అన్నది నీతిగా ఎంచబడుతుంది. నోవాహు మాత్రమే నీతిమంతుడయ్యాడు. మనం నీతిమంతులంగా ఆయన రక్షించబడే గుంపులో చేరదాం. నీతిమంతులు విజేతలు. చివరిగా ప్రకటన 7:9 ప్రతి జనము వంశం నుండి లెక్కింపజాలని సమూహం కనబడను, వారి చేతిలో ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఉన్నారు. చూసారా ఖర్జూరపు మట్టకు ఎంత విలువ ఇచ్చారో. ఒలింపిక్ దాంట్లో కూడా ఖర్జూరపు ఒలివ మొక్కలైతే ఒలివ ఆకులు, అవి ఒలివ ఆకులనే ఒక కిరీటంగా వేసి పెడతారండి. నిజంగా ఒలివకు కానీ ఖర్జూరకు కానీ అగరు చెట్లకు కానీ ఎంత విలువ ఉంది. నాటబడిన చెట్లకు దేవునితో నాటబడిన మందిరంలో వాళ్ళు వర్ధిల్లినట్టుగా ఈ ఖర్జూరపు కూడా అది కూడా విలువైంది. కనుక మనం ఈ తలంపులన్నీ మనసులో పెట్టుకుని ప్రభు ఈ చెట్ల వలె ప్రభు దగ్గర నాటబడిన వాళ్ళమే దేవదా వృక్షాల వలె నిటారుగా లోతైన అనుభవాలతోటి మనం ముందుకు సాగిపోదాం. ప్రభు మనకి ఈ తలంపుల ద్వారా మరి ఆదరణిచ్చి మరి మెలకువలనిచ్చి ప్రభు వైపు చూస్తూ సాగిపోదాం. అట్టి కృప ప్రభు మన అందరికీ ఇచ్చుగాక. ఆమెన్.